మరి 2 నిమిషాల్లో ముగించేస్తాను. చాలామంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, కానీ మనసు ఉన్నది. మనసున్న మహారాజు మన గడ్డం రాజారెడ్డి పైపుల గారు. వారు, వారి కుటుంబ సభ్యులు, ఈ మిగతా డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదొక ఆదర్శంగా ఉంది. మరి 50 లక్షలు ఇచ్చి కోటి ఇచ్చిన వాళ్ళదే కాదు, చివరన 500, 1000 ఇచ్చిన వాళ్ళ పేరు కూడా మరి డోనర్ లిస్ట్ ఉన్నదంటే మరి ఇది మంచి సంస్కృతి సంప్రదాయం అని చెప్పక తప్పదు. మరి రాజారెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. లాలన వృద్ధాశ్రమం మేము కూడా వెళ్ళాం. చాలామంది మా పక్కూరు వాళ్ళు ఉన్నారు, నేను గమనించలే. మినిమం వాళ్ళ దగ్గర ఏం తీసుకోకుండా మరి సేవ చేస్తున్నారంటే ఆ క్రెడిట్ మన రాజారెడ్డి గారికి దక్కుతుందని చెప్తూ, అట్లాగే ఆయన చేసిన సేవలు కాదు, ఆయన పార్ట్నర్తో కూడా చేయించిండు. ప్రతాప్ రెడ్డి అనే పార్ట్నర్తోని పాలిటెక్నిక్ కాలేజీలో 2.5-3 కోట్లతోని కూడా మరి అక్కడ meeting hall and compound hall కట్టించిన ఘనత మన రాజారెడ్డి గారికి ఈ సందర్భంగా దక్కుతుందని చెప్పక తప్పదు. మరి ఎంత చెప్పినా తక్కువే. మరి ఈరోజు రాజారెడ్డి గారు ఒకటి అన్నారు, ఎక్కడైతే పిల్లలు ఎక్కువ ఉన్నారో అక్కడ టీచర్స్ తక్కువ ఉన్నారు, టీచర్స్ ఎక్కువ ఉండి పిల్లలు తక్కువ ఉన్నారు అనే దాంట్లో చెప్పడం జరిగింది. మా జడ్పీ జనరల్ బాడీ మీటింగ్లో దాన్ని తీర్మానం చేయడం జరిగింది. మా లెవెల్ ఉన్న డిప్యుటేషన్స్ మేం చేస్తున్నాం, DO level ఉన్న ఆయన DO చేస్తున్నాడు, అట్లాగే కలెక్టర్ లెవెల్ కలెక్టర్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఏదైతే ఆయన లోన్ తీసుకున్నారు రాజారెడ్డి గారు, నేను కలెక్టర్ గారిని ఈ సందర్భంగా కోరుతున్నా, మన ఊరు మన బడి ఏదైతుందో మరి ఆ డబ్బులు 59 లక్షలు ఇమీడియట్ మరి రిలీజ్ చేసి ఆయన లోను కంప్లీట్ అయ్యేటట్టు చేయాలని కలెక్టర్ గారిని కోరుతూ, మరి మంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నా, JN1 వేరియంట్ అని కొత్త వచ్చింది, మీరు దాని గురించి మరి రివ్యూ మీటింగ్స్ పెట్టాలని చెప్తూ, మరి చాలా మాట్లాడాలని ఉంది, అంతా పాతవారే కాలాతీతమైంది కాబట్టి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హలో భయ్యా, అరే స్పీచ్ నడుస్తుంది.
జై తెలంగాణ.